హలో అండి, welcome to Vanilla Kitchen. కొన్నిసార్లు బ్లౌజ్ stitching చేసేటప్పుడు వెనకాల నడుం భాగం వైపున కానీ లేదంటే షేప్ బెల్ట్ వైపున కానీ కొంచెం ఒక అంగుళం కావచ్చు, అరంగుళం కావచ్చు, ఎక్కువ తక్కువలు అనేవి మిగులుతూ ఉంటాయండి. ముఖ్యంగా బిగినర్స్కి అనేది ఇలా జరుగుతూ ఉంటుంది. అలా ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఒకవేళ వస్తే దాన్ని ఎలాగా stitching చేసుకోవాలనేది చిన్నపాటి టిప్స్తో ఈ వీడియోలో చూద్దామండి. బ్లౌజ్ కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా స్టిచ్చింగ్లో కూడా చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకుంటూ బ్లౌజ్ అనేది stitching చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుందండి. హ్యాండ్స్ అతకడానికి ముందు ఒక్కసారి ఈ విధంగా బ్లౌజ్ని పెట్టుకుని చూసుకున్నట్లయితే ఒక అర ఇంచు తేడా అనేది కనిపించిందండి. దీన్ని ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా టిక్ చేసుకుని ఆ భాగం అంతా కూడా కట్ చేసేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే కూడా హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒక స్టిచ్ ఒక పాదం అంత వెడల్పు అనేది లాగేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ భాగం వైపున కొన్నిసార్లు సాగడం వల్ల stitching చేసేటప్పుడు కొన్నిసార్లు సాగడం వల్ల కూడా ఈ ఫ్రంట్ భాగం వైపున పొడవయ్యే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఇక్కడైతే ఒక అరంగుళం భాగం వైపు పొడవు అనేది వచ్చిందనమాట. దాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలంటే మనం ఫ్రంట్ వైపున అనేది చంక భాగంలో కటింగ్ అనేది చేసుకుంటే షేప్ మారిపోతుందండి, బాగుండదు. బ్లౌజ్ కూడా ఆర్మ్ హోల్ దగ్గర ఫిట్టింగ్ అనేది సెట్ అవ్వదనమాట. అందు గురించి ఫ్రంట్ వైపున ఒక చిన్న డాట్ లాగా లాగేసుకున్నట్లయితే బ్యాక్ వైపున ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించింది అలా కొద్దిపాటి తేడా అయితే మాత్రమే stitching అనేది చేసుకోవాలండి. అలా కాకుండా ఒక అంగుళం కానీ అరంగుళం కానీ ఉన్నట్లయితే కనుక దాన్ని నేను ముందుగా చూపించినట్లుగా మార్క్ చేసుకుని కట్ చేసుకుని stitching అనేది చేసుకుంటే బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు చంక భాగంలో stitching అనేది అలాగే జాయింట్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఎందుకు ఎక్కువ తక్కువలు వస్తాయంటే మనం stitching చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సాగడం వలన కూడా ఎక్కువ తేడా అనేది కనిపిస్తుంది. అలాగే షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా ఈ విధంగా మార్పులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. బ్లౌజ్ని ఈ విధంగా stitching చేసుకుని హ్యాండ్ జాయింట్ చేసుకున్నట్లయితే ఆ చంక భాగంలో stitching అనేది రెండు ఎడ్జ్లు కరెక్ట్గా పాయింట్కి వస్తాయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.